దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనాన్ని ధ్యానాంశంగా చదువుకుందాం. నా యందు మీరును
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మొదటి మాట ఏంటి అంటే ప్రేయర్ ఎఫెక్చువల్, ప్రభావవంతమైన ప్రార్థన. ఆల్రెడీ మొదటి మాట ఇక్కడ మనం చదువుకున్నాం, మీకేది ఇష్టమో అడగండి, అది మీకు ఏం చేయబడుతుంది? అనుగ్రహించబడుతుంది. ప్రభావవంతమైన ప్రార్థన. ప్రపంచంలో చాలామంది ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. అయితే ఆ ప్రార్థనలో ఎన్ని ప్రభావవంతమైన ప్రార్థనలుగా ఉన్నాయి? నేను మిగతా మతాల జోలికి వెళ్ళడం లేదు. మిగతా మతాల్లో కూడా ఏమున్నాయి చెప్పండి? ప్రార్థనలు ఉన్నాయి. వాళ్ళు కూడా ప్రార్థిస్తున్నాము, అభ్యర్థిస్తున్నాము, విన్నవించుకుంటున్నాము అనే మాటలు వాళ్ళు కూడా వాడతారు. మహమ్మదీయ సోదరులు ప్రార్థనలు చేస్తారు, హైందవ సోదరులు ప్రార్థనలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా రకరకాల మతాలన్నీ కూడా చూసుకుంటా ఉంటే ప్రార్థనా విధానాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో పిలుస్తుంటారు. భగవంతులో లీనం అవ్వడం, పరమాత్మలో కలిసిపోవడం, ఇలాంటివన్నీ మాటలు చాలామంది వాడుతుంటారు. Forget about all the religions in the world, let's come into Christianity. క్రైస్తవ్యంలోకి వస్తే క్రైస్తవ్యంలో కూడా చాలామంది ప్రార్థనలు చేస్తారు. కానీ అన్ని ప్రార్థనలు ప్రభావవంతమైన ప్రార్థనలు కాదు. వాటిల్లో కొన్ని ఆచార సంబంధమైన ప్రార్థనలు ఉంటాయి. ఆ ప్రార్థనలు ఎలా ఉంటాయి తెలుసా? ఓ పేపర్ మీద రాసుకుని వస్తారు. వాటిని రోజు ఏం చేస్తారు? కొంతమంది చదువుతారు. వాటిని ఆచార సంబంధమైన ప్రార్థనలు అంటారు. ఎవరో ఆ డినామినేషన్లో ప్రార్థనలో ఒక పుస్తకం వేస్తారు, లేదా పుస్తకంలో ఈరోజు ఈ ప్రార్థన చేయండి అంటే తూచా తప్పకుండా ప్రతి మాట పలికి ప్రార్థన చేసేసామని చాలామంది అనుకుంటారు. ఆ ప్రార్థనా విధానం తప్పు నేను అంటలేదు. ఏదైనా పుస్తకంలో ప్రార్థన ఉన్నప్పుడు దాన్ని చదవడం తప్పు నేను అంటలేదు. కానీ ఇంకేటెల్లకాలం అదే అలవాటు పడ్డావంటే నువ్వు ఆత్మలో ప్రార్థన చేయట్లేదు అనమాట. దేవుని సన్నిధిలో నీ ప్రార్థన అనేది కనబడటం లేదు. ప్రతిసారి ఎవరో ఒకరు ప్రార్థన చదివి అదే ప్రార్థన అనుకుంటున్నావు, కానీ నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవం నీలో లేదేమో. ఆచార సంబంధ ప్రార్థనలు కొన్ని ఉన్నాయి, అలవాటుతో చేసే ప్రార్థనలు కొన్ని ఉంటాయి. భోజనం దగ్గర మనం చేసే ప్రార్థన ఎలా చెప్పండి? అలవాటుగా చేస్తూ ఉంటాం, ప్రయాణాల్లో అలవాటుగా చేస్తూ ఉంటాం. వాటిని ప్రభావవంతమైన ప్రార్థనలు లెక్కేసేయకండి ప్రతిసారి. ఒక యవనస్తుని అడిగాను, బాబు రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావు? మూడు సార్లు ప్రార్థన చేస్తానండి దానియేలులా అన్నాడు. మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాను చెప్పొచ్చు కదా, మళ్ళీ దానియేలులాగా ఎందుకు అంటే ఆయన ఏదో ఒకటి చెప్పాలనుకుంటున్నాడు. ఏంటి ఆ సంగతి అంటే, మూడు పూటలు ఎప్పుడంటే మూడు సార్లు తింటానన్నా నేను, తినే ప్రతిసారి ప్రార్థన చేస్తాను, దానియేలు ప్రార్థన కాదా అన్నాడు. దానియేలు భోజనం ముందు ప్రార్థన చేసిన ఉందా బైబిల్లో? ప్రార్థన చేస్తే ఎక్కడేస్తా ఉన్నారు చెప్పండి? సింహాల బోనులో వేస్తా ఉన్నప్పుడు అలవాటుగా అంటే యథాప్రకారంగా దానియేలు యెరూషలేము వైపుగా కిటికీ తెరిచి ప్రార్థన చేశాడు.
ఒక శ్రమ వస్తుంది, ప్రార్థన చేస్తే ఆశీర్వాదం సంగతి అలా పెట్టండి. ప్రార్థన చేస్తే ప్రాణాపాయం ఉంది, లైఫ్ రిస్క్లో పడిపోతూ ఉంది, ఒక డేంజర్ ముందుంది ప్రార్థన చేస్తే అన్నప్పుడు కూడా దానియేలు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అది తెగింపుతో కూడిన ప్రార్థన. దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థనలో కొన్నిసార్లు తెగింపు అవసరమై ఉంటుంది. భయపడి నువ్వు ఎప్పుడు ప్రార్థన చేయలేవు. దేవుని వాక్యం సెలవిస్తాం, దానియేలు ప్రార్థన చేశాడు. కొంతమంది అలవాటుగా చేసే ప్రార్థనలు ఉంటాయి. స్కూల్కి వెళ్ళే ముందు, కాలేజ్కి వెళ్ళే ముందు, బయటికి వెళ్ళేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, లేదా ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు చేసే ప్రార్థనలు, వాటిని ప్రభావవంతమైన ప్రార్థనలోకి లెక్కేయకండి. దేవునితో నువ్వు గడిపే సమయం, నీ ప్రైవేట్ టైం, దేవునితో నువ్వు గడిపే ఆ రహస్య సమయం ఏదైతే ఉంటుందో అది ప్రభావవంతమైన ప్రార్థనగా లెక్కించండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నా యందు మీరు నిలిచి ఉండండి. ఎంతవరకు లోకంలో అనేక స్థలాల్లో మీరు నిలబడ్డారేమో, అనేక స్థలాల్లో నిలిచి ఉన్నారేమో, కానీ మీరు నాలో నిలవండి, నా మాటలను మీలో నిలవనివ్వండి, అప్పుడు మీకు ఏది ఇష్టం అడగండి, అవన్నీ మీకు ఏం చేస్తానో అనుగ్రహిస్తాను. A great promise with a great commandment. ఒక గొప్ప వాగ్దానము గొప్ప ఆజ్ఞతో కలిసి మన దగ్గరికి వచ్చింది. నా యందు మీరు నిలిచి ఉండండి, నిలిచి ఉండండి, నిలబడండి ముందు. అబాయిడ్ ఇన్ మీ, నాలో నిలిచి ఉండండి. కొంతమంది అంటారు కదా, మాట మీద నిలబడుతున్నావరా అంటారు కదా. అంటే మాట మీద నిలబడడం అంటే ఏంటి? ఎవరో ఏదో మాట చెబితే దాన్ని కాగితం మీద రాసి దాని మీద నిలబడడమా? మాట మీద నిలబడడం అంటే అదే అర్థం. అన్న మాట మీద నిలబడడం అంటే ఆ మాటకు కట్టుబడి ఉండడం. దేవుడు అన్నాడు మీరు నాలో నిలబడండి అంటే దేవుని మాటకు లోబడ్డం, దేవుని వాక్యాన్ని అనుసరించడం. మన జీవిత విధానంలో ప్రతిరోజు ఉదయం లేచిన రాత్రి పడుకునే వరకు మనం చేసే పనుల్లో దేవుని వాక్యాన్ని చొప్పించడం, ఒబేయింగ్ టు గాడ్స్ వర్డ్. దేవుని వాక్యానికి లోబడే మనసు మనలో ఉన్నప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. అనేక సందర్భాల్లో మనం ఒబీడియన్స్ గురించి వింటున్నాం. క్రైస్తవ జీవితాన్ని విధేయతను విడిగా మనం చూడలేం. క్రైస్తవ జీవితంలో పరిపూర్ణమైన భాగం అంటూ ఏదైనా ఉంది అంటే విధేయతకు చాలా పెద్దపీట ఉంది. మీరు బైబిల్ ఎవరినైనా తీసుకోండి, విధేయత చూపించిన వారు, దేవుని మాటకు లోబడిన వారు, దేవునిలో నిలిచిన వారు విశిష్టమైన దేవునిలో పొందుకున్నారు. Praise the lord, హల్లెలూయా. గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగాయి. అనేక సందర్భాల్లో నేను చెబుతున్నాను, దేవుని మాటకు లోబడడం ద్వారా, దేవునిలో నిలబడడం ద్వారా మీకు ఏది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహిస్తాను దేవుడు వాగ్దానం చేసినప్పుడు ముందు మనం చెక్ చేసుకోవాల్సింది, నేను దేవుని మాట ప్రకారం జీవిస్తున్నానా, ఆయన ఆత్మానుసారంగా నడుస్తున్నానా, లేదా నా శరీర అనుసారమైన మనసు నాలో ఉందా, లేదా ఆత్మానుసారంగా దేవుని ఆత్మ నడిపింపు ప్రకారం నడుస్తున్నానా అని మనం పరీక్షించుకోవాలి. యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలవడము, నేను నీతో ఏం చేస్తానో మాట్లాడుతున్నాను. మరి ఇప్పుడు మేము కూర్చున్నాం కదండి అంటారేమో. ఈ నిలబడడం కూర్చోవడం గురించి కాదు అక్కడ. దేవుని వాక్యాన్ని మేము కూర్చుని వింటున్నాం కదండి, యెహెజ్కేలు గారు నిలబడమన్నారు కదండి అనటం కాదు అక్కడ. చక్కగా నిలబడు అంటే అర్థం ఏంటంటే నువ్వు అటు ఇటు తిరగడం ఆపు, ఒకసారి నా సన్నిధిలో నిలబడు, నా సన్నిధిలో నిలిచే భాగ్యము నీకు ఇస్తాను. అబైడింగ్ ఇన్ గాడ్, దేవునిలో అంటూ కట్టబడడం. యోహాను సువార్త అదే మనకు నేర్పిస్తూ ఉంది, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. And I'm the vine, you are the branches. నాలో మీరు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు, మీరు ఏదైనా సాధిస్తారు. క్రీస్తుకు వేరుగా ఉండి మనం సాధించేదేది లేదు. అనేక సందర్భాల్లో శ్రమలు వచ్చినప్పుడు, ఏదైనా శోధనలు వచ్చినప్పుడు, ప్రతికూలతలు వచ్చినప్పుడు అపవాది మనల్ని ప్రేరేపించే ఒక విషయం ఏంటంటే, ప్రభువుని అంగీకరించడం వల్ల నీకు వచ్చిన లాభం ఏంటి, ఆయన తెలుసుకోవడం వల్ల నువ్వు పొందిన ప్రయోజనం ఏంటి, యేసుక్రీస్తు ప్రభుని హృదయంలో చేర్చుకోవడం ద్వారా నువ్వు ఏ ప్రయోజనాన్ని పొందుకున్నావు చూడు. స్నేహితులందరూ వదిలేశారు నిన్ను, బంధువులు చూడు హేళన చేస్తున్నారు నిన్ను, నీ భర్త చూడు నిన్ను వదిలిపెట్టేశాడు, లేదా నీ పిల్లలు చూడు నీకు వ్యతిరేక్తం అయిపోయారు, వాళ్ళు చూడు వీళ్ళు చూడు అని చెప్పి అపవాది చాలాసార్లు దేవుణ్ణి పట్టుకున్నందువలన, దేవుణ్ణి కలిగినందువలన నీ కలిగిన ప్రయోజనం ఏంటి, ఆయన విడిచి జీవించిన వాళ్ళే కదా బాగున్నారు అన్నట్టుగా కొన్నిసార్లు కొంతమంది నీ ముందుకు తీసుకొస్తాడు. వారిని ఇంటి పక్క వారు కావచ్చు, నీ ఆఫీసులో ఉన్న వాళ్ళు కావచ్చు, మరొకళ్ళు మరొకళ్ళు కావచ్చు. ఈ రోజున విలువలు ప్రక్కన పెట్టి డబ్బులు సంపాదించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వారు లోకంలో సక్సెస్ఫుల్ పీపుల్గా కనబడుతుంటారు. విలువలు ప్రక్కన పెట్టి అక్రమమైన జీవితాల్లో డబ్బులు సంపాదించే వాళ్ళు, అది నిజమైన సక్సెస్ కాదు, అది అది ఫలవంతమైన జీవితం అయితే కాదు. దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, మీరు నాలో నిలిచి ఉండండి, కష్టమైన ఇబ్బంది అయినా ప్రతికూలత వచ్చినా నిలబడండి. పౌలు మహాశయుని జీవితాన్ని మనం చూస్తే ప్రభువును అంగీకరించిన నాటి నుండి పరలోక రాజ్యానికి పిలువబడినంత వరకు పౌలు భక్తుడు ప్రభువులో నిలిచి ఉన్నాడు. ఎన్నో శోధనలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ప్రతికూలతలు వచ్చాయి, కానీ ఎప్పుడు కూడా తన విశ్వాస జీవితంలో వెనకకు సాగి వెనకకు వెళ్ళిపోలేదు. ఈ రోజుల్లో ఒక ట్రెండ్, కొంచెం బాధించే ట్రెండ్ ఏంటంటే, కొంతమంది ఏదో ఒక ఉద్దేశాలతో ప్రభు దగ్గరికి రావడం, ఆ ఉద్దేశాలు నెరవేరకపోతే, లేదా వారు అనుకున్నది జరగకపోతే, వారు ఏదో ప్రార్థన చేస్తారు, అది జరగకపోతే ప్రభువును వదిలిపెట్టేసి, ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉందంటే ఎక్స్ క్రిస్టియన్ అంట. చెప్పండి, ఏ క్రిస్టియన్ అంట? ఇది ఏమన్నా ఎక్స్ ఎమ్మెల్యేనా ఇది, లేదా ఎక్స్ ఎంపీలా? ఎంపీ గారి టర్మ్ అయిపోయిన తర్వాత ఆయన్ని ఎక్స్ ఎంపీ అంటారు. ఎమ్మెల్యే టర్మ్ అయిపోయిన తర్వాత, అతని టెన్యూర్ అయిపోయిన తర్వాత ఎక్స్ ఎమ్మెల్యే అంటారు, ex corporator, ex chief minister. Ex Christian అని ఉందా ఎక్కడైనా? ఏంటి ఆ ట్రెండ్ ఏంటి అంటే, ఒకప్పుడు నేను క్రైస్తవుణ్ణి, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఆ విధానాలు నచ్చలేదు కాబట్టి ఇప్పుడు నేను ఎక్స్ క్రిస్టియన్, why Christian ఏమన్నా ఉన్నాయి అవి? ఎక్స్ క్రిస్టియన్ ఏంటండి? ఒక్కసారి ప్రభువుని రుచి చూచినవాడు, సరైన విధానంలో ప్రభు దగ్గరకు వచ్చినవాడు ప్రభువుని విడిచిపెట్టిన దాఖలాలు ఎక్కడ లేవు చరిత్రలో. నీ భక్తి బలహీనమైంది కాబట్టే, నీ విశ్వాసం బలహీనమైంది కాబట్టే, నువ్వు యేసు ప్రభు దగ్గరికి సరైన ఉద్దేశంతో రాలేదు కాబట్టి, ఆ ఉద్దేశం జరగనప్పుడు వెనకకు జారిపోయావు. నిజంగా యేసైన పట్టుకున్నవాడు జీవితాంతం పట్టుకునే ఉంటాడు, ఎప్పుడు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ విశ్వాసం బలమైంది అయితే, నువ్వు ప్రభువులో నిలిచి ఉన్న వ్యక్తివైతే, రానే శ్రమలో ఇబ్బందులు రానే, ప్రతికూలతలు రాని, అవమానాలు రాని, నిందలు రాని, ప్రభు కోసం భరించడం కూడా ఆశీర్వాదమే, అది కూడా గొప్ప సాక్ష్యమే.
పౌలు మహాశయుడు ప్రభు కోసం ఎన్నో నిందలు పడ్డాడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. పౌలంతటి వాడు కొంతమంది చేత అవమానాలు ఎదుర్కొన్న పరిస్థితి. వాస్తవానికి పౌలు యొక్క జీవితాన్ని పరిశీలన చేస్తే, అతని చరిత్రను తీస్తే పౌలు ముందు ఎవరైనా నిలబడగలరా? ఆస్తిలో కానీ, జ్ఞానంలో కానీ, తెలివిలో కానీ, అతనుకున్న ఆ పరిస్థితుల్లో కానీ ఎవరైనా నిలబడగలరా పౌలు ముందు? కానీ ప్రభు కోసం అన్ని తగ్గించుకున్నాడు. దేవుని నిమిత్తం వాటిని పెంటగా ఎంచుకున్నాడు. లోక సంబంధమైన విషయాలను క్రీస్తు కొరకు నిలబడాలనుకున్నాడు. కాబట్టే సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువును వెంబడించాడు. ఫలించగలిగే జీవితంలో లేదా ప్రభావవంతమైన ప్రార్థన చేసే పరిస్థితుల్లో దైవజనుడు ఉన్నాడు. అనేక సందర్భాల్లో పౌలు చేసిన ప్రార్థనలు దేవుడు అంగీకరించి సరైన విధానంలో జవాబునిచ్చాడు. తన మహిమార్థమై పౌలు గారిని వాడుకున్నాడు. బైబిల్లో మీరు ఎవరినైనా తీసుకోండి, ప్రభావవంతమైన ప్రార్థన చేసిన సేవకులు, విశ్వాసులు దేవుని నుండి దీవెనలు పొందుకున్నట్టుగానే మనం చూస్తాం. నేను ఇంగ్లాండ్ దేశం చాలాసార్లు వెళ్ళాను. ఇంగ్లాండ్లో నాకు ఇష్టమైన ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ఆ ప్రాంతాలకు తరచుగా వెళ్తూ ఉంటాను. అందులో ఒకటి బెడ్ఫోర్డ్ షైర్ అని జాన్ బన్యన్ గారు ఉన్న ప్రాంతం. ఇప్పటికి చాలాసార్లు వెళ్ళొచ్చాను. ఎన్నిసార్లు వెళ్ళినా బోరు కొట్టదు ఆ ప్రాంతాన్ని. వెళ్ళి చూసి జాన్ బన్యన్ గారి హిస్టరీని చదివి ఆ మ్యూజియంలో కాసేపు ఉండి, ఆ ప్రక్కన ఒక చర్చ్ ఉంటుంది, ఆ చర్చ్లో కాసేపు కూర్చుని ప్రార్థన చేసుకుని వస్తాను. ఒక టిపికల్ ఇంగ్లీష్ విలేజ్ని మనం చూడాలంటే బెడ్ఫోర్డ్ వెళ్ళాలి. ఇంగ్లాండ్ దేశంలో కూడా గ్రామాలు ఉంటాయంటే ఉంటాయి. ఆ గ్రామాలు ఎంత బాగుంటాయో తెలుస్తుంది అక్కడికి వెళ్తే. I love that place. ఆ తర్వాత నేను బాగా ఇష్టపడే ప్రాంతం ఇంగ్లాండ్ దేశంలో జాన్ వెస్లీ గారి యొక్క గృహం, జాన్ వెస్లీ గారి యొక్క హౌస్. అంటే మెథడిస్ట్ అనే సంఘాన్ని స్థాపించి ప్రపంచాన్ని సువార్త జ్వాలతో నింపడిన జాన్ వెస్లీ గారు అద్భుతమైన సేవకులు. ప్రభు కోసం, దేవుని కోసం చాలా అద్భుతంగా జీవించాడు ఆయన. ఆయన గృహానికి వెళ్ళినప్పుడు ఆయన ఇల్లంతా కూడా చాలా బాగుంటుంది. ఆయనకు ఒక బెడ్రూమ్ ఉంటుంది, చిన్న బెడ్. జాన్ వెస్లీ గారి స్టేచర్కి చాలా పొట్టివాడు ఆయన, అంత హైట్ ఏం కాదు, చాలా పొట్టివాడు ఆయన. ఆయనకున్న షూ సైజును బట్టి ఆయన స్టేచర్ని లెక్కట్టచ్చు. ఆయన బెడ్ కూడా చిన్నదే. మన ఇంట్లో చిన్నపిల్లలు పడుకునే బెడ్ ఎంత ఉంటుందో అంత బెడ్ ఉంటుంది, దాని మీద పడుకున్నాడు ఆయన. ఆ బెడ్రూమ్ ప్రక్కనే ఒక రూమ్ ఉంటుంది, చిన్న రూము, మన ఇంట్లో బాత్రూమ్ సైజులో ఉంటుంది ఆ రూమ్. దానికి అనేక మంది దేవుని బిడ్డలు పేరు పెట్టిన ఓ పేరేంటో తెలుసా? ఆ రూమ్ చాలా చిన్నగానే ఉంటుంది. ఎవ్రీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచేవాడు దైవజనుడు. ఆరు గంటల దాకా ప్రార్థన చేసేవాడు. రెండు గంటల రోజు ప్రార్థన అనుభవాన్ని. ఆ రూమ్కి ఏమని పేరు పెట్టారు తెలుసా? Power house of God's mission అని పేరు పెట్టారు. పవర్ హౌస్ అని పేరు పెట్టారు. ఎక్కడి నుంచే శక్తి ఉత్పన్నమవుతుంది, దేవుని కార్యాలు స్పష్టంగా జరిగాయని. ఇంగ్లాండ్ దేశంలో దైవజనుడు దేవుని వాక్యం అందిస్తున్నప్పుడు బ్రా బార్ షాపులు మూతలు పడ్డాయి, వ్యభిచార నిలయాలు మూసేశారు. అనేక మంది ప్రభువుని అంగీకరించిన ద్వారా ఒక ఉజ్జీవాన్ని దేవుడు ఆ ప్రాంతంలో తీసుకొచ్చాడు. ఆయనకు తోడు ఆయన సహోదరుడైన చార్ల్స్ వెస్లీ గారు, ఆయన కూడా అద్భుతమైన స్పీకరే. కానీ దేవుడు అతని మీద ఉంచిన విశిష్టమైన అనాయింటింగ్ ఏంటి అంటే పాటలు రాసే వరాన్ని ఇచ్చాడు. చార్ల్స్ వెస్లీ తన లైఫ్ టైంలో తొమ్మిది వేల పాటలు రాశాడు. తొమ్మిది వేల పాటలు చిన్న విషయం కాదు అది. మాట్లాడుకుంటే చిన్న విషయం కాదు. అంటే తన జీవితంలో రోజుకి ఒక సర్టన్ నెంబర్ ఆఫ్ సాంగ్స్ రాస్తూనే ఉండేవాడు ఆయన. సంగీత పరిచయలో దేవుడు చాలా బలంగా వాడుకు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇంగ్లాండ్ దేశాన్ని ఒక మలుపు తిప్పేశారు. ప్రభు కోసం అనేక మందిని సంపాదించగలిగారు. జాన్ వెస్లీ గారి యొక్క జీవిత రహస్యం ఏంటి అంటే, అంత ప్రభావవంతంగా దేవుని కోసం పనిచేయడానికి కారణం ఏంటంటే, ఆ పవర్ హౌస్లో కూర్చునేవాడు రోజు వెళ్ళి ఆ ప్రార్థనా గదిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. Do you have a designated place for prayer my friend? నీకంటూ ఒక ప్రార్థనా స్థలం ఉందా మీ ఇంట్లో? నీకంటూ ఒక ప్రార్థన చేసే చోటు ఒకటి ఉందా? ప్రతిరోజు నీ దేవుణ్ణి కలుసుకునే స్థలం ఒకటి ఉందా? కొంతమంది ఫోన్ మాట్లాడే ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మాట్లాడితే ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ సోఫాలో లేకపోతే ఏదో ఉంటుంది, అక్కడ కూర్చుని అమ్మా అని మొదలు పెడతారు. గంటలు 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 మూడు గంటలు మాట్లాడి అమ్మా మళ్ళీ చేస్తాను నీతో ఇంకా మాట్లాడాలని ఉంది. మూడు గంటలు కూడా మూడు నిమిషాల్లాగా ఉంటుంది వాళ్ళకి. తల్లితో ఎంతసేపు మాట్లాడినా గంటలు గంటలైనా మళ్ళీ చేస్తాను ఇంకా సరిపోలేదు అన్నట్టుగా ఉంటుంది. లేదా ఇష్టమైన వాళ్ళతో మాట్లాడేటప్పుడు సమయమే గుర్తురాదు మనకు కదా. ఒక గంట ఒక నిమిషంలాగా, రెండు గంటలు రెండు నిమిషాల్లాగా అయిపోతుంటుంది. Do you have that experience while talking to God? దేవునితో మాట్లాడే అనుభవం ఎప్పుడైనా ఓ మూడు గంటలు మాట్లాడి తనివి తీరట్లేదు నాయన మూడు నిమిషాలు ఉందని ఎప్పుడైనా చెప్పావా? మనం రివర్స్, మూడు నిమిషాలు ప్రార్థన చేసి మూడు వారాలకి సరిపడా ప్రార్థన చేశాను అనుకుంటున్నాం మనం. ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే ఇంకా ఐదు వారాలు మనకు ప్రార్థన గుర్తురాదు. ప్రార్థన చేసామంటే చేశాను ఎప్పుడు? సెప్టెంబర్ ఐదో తారీఖున. మరి ఈరోజు ఆల్రెడీ అక్టోబర్ వచ్చేసింది కదమ్మా, ఇంకా ఆ ప్రార్థన అప్పటిదాకా వాడేసుకోవడమే. ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఉదయకాలమే దేవుని సువార్త కోసం వెళ్ళిపోతుంటాడు. ఆయన కొన్ని గుర్రం మీద ప్రయాణం చేసుకుంటూ రోజుకి అనేక మందికి సువార్త ప్రకటించి ఎప్పుడో మరలా ఇంటికి వచ్చేవాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభావవంతమైన ప్రార్థన చేసే క్రైస్తవుల కోసం దేవుడు చూస్తున్నాడు. కేవలం మనం ప్రార్థన చేసేవాళ్ళం కాదు, ఎఫెక్ట్ ఎఫెక్టివ్ ప్రేయర్. నీవు నేను ప్రభావవంతమైన ప్రార్థన, అందును బట్టి ప్రేయర్ ఎఫెక్చువల్. నువ్వు నేను దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసినప్పుడు పర్వతాలను కదిలించగలిగే ప్రార్థన మనం చేయాలి. దేవుని సన్నిధిలో అలాంటి అనుభవాన్ని కలిగి ఉందామా? దేవుని చిత్తాన్ని గుర్తెరిగే వారుగా మనం ఉందామా? నాన్నగారు చెబుతూ ఉంటారు, సౌత్ కొరియా అనే ప్రాంతంలో సోల్ అనే నగరం ఉంది, దాన్ని కొంతమంది షియోల్ అని కూడా అంటారు. అయితే సోల్ అనే నగరంలో పాల్ యాంగిచో అనే దేవుని సేవకుని యొక్క పరిచర్యలో లక్షలాది మంది ప్రజలు దేవుని దగ్గరకు వస్తున్నారు, ప్రభువును వెంబడిస్తున్నారు. ప్రభావవంతంగా పరిచర్య జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి ఆదివారం క్రొత్త ఆత్మలు దేవుని సన్నిధికి వస్తున్నాయి. New souls have been added to the church. It was like a wave, it was like a wind of God. దేవుని యొక్క ఒక పెనుగాలి ఆ ప్రాంతంలోకి వచ్చినట్టుగా అనేక మంది దేవుని ప్రజలు ప్రభువుని అంగీకరించేవారు, దేవుని దగ్గరకు వస్తుండేవారు. ఆ సంఘ బిడ్డల ఆసక్తి ఎంత గొప్పది అంటే, ఓ పాస్టర్ గారు చెప్తే విన్నాను నేను, వాళ్ళది first service morning four o'clock జరుగుద్దట. ఎన్ని గంటలకి? ఆదివారం నాలుగు గంటలకి. ఆ నాలుగు గంటల ఆరాధనలో సీట్లు దొరకవేమో లేటుగా వెళ్తే అని చెప్పి ఒంటి గంట నుండి లైన్లో నిలబడతారట.
ఎందుకంటే దేవుని మందిరంలోకి వెళ్ళాలి. ఎందుకంటే ఒక్కసారి చర్చ్ ఫుల్ అయిందంటే వాళ్ళు నెక్స్ట్ సర్వీస్కి నిలబడాలి. మరలా మొదటి సర్వీస్లో దేవుణ్ణి ఆరాధించడం కోసం వాళ్ళందరూ బైబిల్ తెచ్చుకుని చిన్న చిన్న టార్చులు తెచ్చుకుని బయట నిలబడిపోయి ఉంటారట. నాలుగు గంటలకి డోర్ తెరవగానే లోపలికి వచ్చి కూర్చుంటారు వాళ్ళు. మనం డోర్లన్నీ బార్లా పెట్టేసిన గంట తర్వాత కానీ మన ప్రాంతాల్లో ప్లేసులు నిండటం లేదు. కారణం ఏంటంటారు? ఆసక్తి లేక, దేవుని సన్నిధిలో ఉండాలి అన్న ఆ ఆతురత మనలో లేక ఆ సందర్భాల్లో మనం చేసే పనులేవి. ఆ ఎప్పుడు వెళ్తే ఏంటి, ఏ ఆ గంట ఉంటే సరిపోదా, ఆ అరగంట ఉంటే సరిపోదా అన్నట్టుగా ప్రశ్నించుకుని జస్టిఫై చేసుకుని, నాకు కాబట్టి లేట్ అవుతుందండి, నాకు ఈ సమస్య లేకపోయిన ఉంటే, నాకు ఈ ఫ్యామిలీ పరిస్థితి లేకపోయిన నేను అందరికన్నా ముందు వచ్చేవాడిని అని చాలామంది రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వారు జస్టిఫై చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ పరిచర్య అంత అభివృద్ధి పొందడానికి కారణం ఏంటంటే, ఎఫెక్టివ్ ప్రేయర్ మౌంటైన్ అని ఒక కొండను వారు తొలిచి దానిలో దానిలో చిన్న చిన్న రంధ్రాలు చేసి ప్రేయర్ రూమ్స్గా మార్చి సంఘ బిడ్డలందరినీ రమ్మంటే చాలామంది ఆ పర్వతం మీదకి లేదా కొండ మీదకి రెండు రోజులు మూడు రోజులు కేటాయించుకుని వెళ్ళిపోయి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఒక సర్టన్ థింగ్ కోసం, ఒక స్పెసిఫిక్ థింగ్ కోసం, వారి జీవితంలో దేవునికి అనుగ్రహం కోసం, ఒక అద్భుతం కోసం, పరిచర్య అభివృద్ధి పొందడం కోసం అపవిత్రాత్మ శక్తుల ప్రాబల్యం అణిచివేయబడినట్లుగా దేవుని సంఘం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉంటే అద్భుతాలు ఎందుకు జరగలేదు? ఆశ్చర్యకార్యాలు ఎందుకు జరగలేదు? మనకు ఆ పట్టుదల ఎందుకు రావట్లేదు ప్రార్థన విషయంలో? ప్రభువా, మా రాజమండ్రి పట్టణం కదిలించబడాలి. ఇంకా నీవు తెలియని వారు అనేక మంది ఉన్నారు ఆయన రాజమండ్రిలో. నీ ప్రేమ తెలియని వారు చాలామంది ఉన్నారు. నీ సిలువ త్యాగాన్ని గురించిన అవగాహన లేని వారు మా పట్టణంలో చాలామంది ఉన్నారయ్యా. వారికి నీ ప్రేమ వార్తను ప్రకటించే ఆధిక్యత మాకు దయచేయండి. వారి బండ మొండి హృదయాలు కదిలించండి ఆయనని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా? అలాంటి ప్రార్థన అనుభవం మనలో ఉందా? విజ్ఞాపన చేసే ఆత్మ మనలో ఉందా? మన కోసం మనమే ప్రార్థన చేసుకోలేని దుస్థితిలో ఉన్నప్పుడు ఇంకా మిగతా వాళ్ళ కోసం ఏం ప్రార్థన చేయగలుగుతాం? నీ ప్రార్థన ప్రభావవంతంగా ఉండునుగాక. ఆమేన్. మీరు నాలో నిలిచి ఉండండి, నా వాక్యం మీలో నిలిచి ఉండనివ్వండి. అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అవన్నీ మీకు ఏం చేస్తానో అనుగ్రహిస్తాను. యూజువల్గా మనం ఆ కొటేషన్ లేకపోతే ఆ వాగ్దానాన్ని తీసుకున్నప్పుడు, ప్రభువా ఏది ఇష్టం అడగమన్నావు కదా, నాకు ఇచ్చే, ఇది ఇది నాకు ఇష్టం, ఇలా ఉంటే నాకు ఇష్టం, వీళ్ళంటే నాకు ఇష్టం, వాళ్ళు నాకు కావాల్సిందే అని కొంతమంది రాంగ్ ఇంటెన్షన్లో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటారు గంటలు గంటల తరబడి. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, నీ ప్రార్థన సరైన విధానంలో ఆధ్యాత్మిక ఆశీర్వాదాల కోసం పోరాడే వ్యక్తిగా, దేవుని సన్నిధిలో దేవుని చిత్తానుసారంగా పోరాడే వ్యక్తిగా నువ్వు ఉంటే అంతకన్నా ఆశీర్వాదం మరొకటే ఉంది. ఎపఫ్రా అనే ఒక దైవజనుడు, కొలసే సంఘ కొలసే సంఘాన్ని నడిపిస్తున్న నాయకుడు, యవన కాలంలో ఉన్న యవన బిడ్డ దేవుని సన్నిధిలో ఒకందుకు ప్రార్థన చేస్తున్నాడని, పోరాడుతున్నాడని పౌలు ఓ చక్కని మాట సెలవిచ్చాడు. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం మనం చదివితే అక్కడ ఈ మాట రాయబడింది. Colossians chapter four and verse twelve. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనాన్ని మనం చదువుతున్నాం.
మీలో మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడును నాయన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మాట చెప్పండి, మీలో ఒకడు అని ఉందా, లేకపోతే ఆయన ఎక్కడో
మీలో ఒకడును
ఓ ప్రత్యేకమైన వాడని ఉందా? మీలో ఒకడే. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడే. ఎపఫ్రా మీలో ఒకడే. అయితే తను దేవుని చిత్తానుసారంగా పోరాడాలని నిర్ణయించుకున్నాడు కాబట్టి ఓ చక్కని మాదిరికరంగా ఉన్నాడు. అతడు మీకు వందనాలు చెబుతున్నాడు. ఎందుకు ఆయన ప్రార్థనలో పోరాడుతున్నాడు అంటే అక్కడ పౌలు భక్తుడు కొన్ని మాటలు రాశాడు చూడండి, ఆ మాటను గమనిద్దాం.
మీరు సంపూర్ణులను మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూను మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు.
ఆ మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చిన సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూను మీ కొరకు తన ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? పోరాడుతున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన అంటే నిద్రపోవడమా? ప్రార్థన అంటే పోరాడమా? కొంతమంది ప్రార్థించుకుందాం అనగానే ముసుగేసి నిద్రపోతూ ఉంటారు, లేకపోతే ముసుగు లేకుండా కూడా నిద్రపోతున్నాం అని అంటున్నారు కొంతమంది. That's okay. ప్రార్థన అంటే నిద్రపోవడం కాదు, ప్రార్థన అంటే పోరాడడం. ప్రార్థన అంటే పోరాడడం. The prayer is a spiritual battle. ఆత్మ సంబంధమైన రోలంలో పరిశు పరిశుద్ధాత్మ శక్తితో పోరాటాన్ని సలపడం ప్రార్థన అంటే. ఎందుకు ఎపఫ్రా పోరాడుతున్నాడు? కొలస్సై సంఘాన్ని గురించిన ఆయనకున్న అవగాహన ఏంటి? సంఘం కేవలం సంఖ్యలో మాత్రం అభివృద్ధి పొందడం కాదు, సంఘము కేవలం సంఖ్యాపరంగా దీవెన పొందడం మాత్రమే కాదు, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై ఉండాలని, దేవుని చిత్తాన్ని ఎరిగిన వారుగా ఉండాలని, వారు సంపూర్ణులై ఉండాలని. చెప్పండి, ఎలా ఉండాలంటే వాళ్ళు సంపూర్ణులై ఉండాలని, పూర్ణమైన దేవుని అనుభవాల్లో వారు ఎదగాలని. సగం సగం భక్తో, సగం సగం విశ్వాసమో, సగం సగం ప్రేమో కాదు, సంపూర్ణంగా దేవునిలో బిడలు వర్ధిల్లాలని ఎపఫ్రా కొలస్సై సంఘం కోసం ఏం చేస్తున్నాడు? ప్రార్థిస్తున్నాడు. దేవుని సంఘంలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అలాంటి అనుభవాన్ని మనం నేర్చుకుందామా? ప్రభావవంతమైన ప్రార్థన. అందును బట్టే ఎపఫ్రా కొలస్సై పట్టణంలో చాలా బలంగా వాడబడ్డాడు. కొలస్సై అనే ఆ ప్రాంతము గ్రీసు దేశంలో ఒక ప్రాముఖ్యమైన ప్రాంతం అయినప్పటికీ కూడా అన్య జనాంగం ఎక్కువగా నివసించే ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని ఎరిగారు. ఆ కారణాన్ని బట్టే పౌలు మహాశయుడు కొలస్సై పత్రిక రాస్తూ యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని గురించి చాలా స్పష్టంగా మాట్లాడాడు. మీరు ఇంటికి వెళ్తారు చదివితే కొలస్సై రెండు తొమ్మిది చదివితే దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత యేసు ప్రభులో నివసిస్తుంది అన్నాడు. దైవత్వం యొక్క పరిపూర్ణత ఎవరిలో ఉంది? యేసు ప్రభులో ఉంది. కొంతమంది యేసు ప్రభు దేవుడని ఎక్కడుందండి బైబిలు అంటే ఇవన్నీ రెఫరెన్స్లే. యేసు ప్రభు దేవుడు అనడానికి ఇవన్నీ రెఫరెన్స్లే. కొలస్సై రెండు తొమ్మిదిలో పౌలు భక్తుడు చాలా క్లియర్గా చెప్పాడు, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత యేసు ప్రభులో ఉంది అని.
యేసు ప్రభు దేవుడని బైబిల్ నిర్ద్వందంగా సెలవిస్తా ఉంది. ఈ రోజుల్లో చాలా అబద్ధ బోధలు, తప్పుడు బోధలు, యేసు ప్రభు ఔన్నత్యాన్ని తగ్గించే బోధలు చాలా ఉన్నాయి. జాగ్రత్త సుమ, అలాంటి ఎప్పుడైనా బోధలు మీరు వింటే మీరు విన్నది అది కాదు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆదివారం మీకు బోధిస్తున్న బోధను మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు దేవుడు కాదు అని ఎవరైనా వాదిస్తున్నారంటే వాక్యానుసారమైన వాదన కాదు అది. యేసు ప్రభు దేవుడిని ఒప్పుకుంటేనే ఒక వ్యక్తికి రక్షణ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక వ్యక్తి ఆత్మరక్షణ పొందుతాడు. నేను మొన్న యునైటెడ్ స్టేట్స్లో న్యూయార్క్ అనే ప్రాంతంలో ఉన్నాము. నేను బ్లెస్సీ గారు ఓ ప్రాంతంలో ఎందుకో అలా వెళ్తే అక్కడ ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. వారిద్దరు కూడా ఎంత పట్టుదలగా నిలబడి ఉన్నారంటే వారికి సంబంధించిన ఆ డినామినేషన్కి సంబంధించిన ఆ లిటరేచర్ని, సాహిత్యాన్ని అందరికీ పంచిపెడుతున్నారు. సరే, నా నన్ను పిలిచి నాకు కూడా ఇచ్చారు, తీసుకోండి చదవండి అన్నారు. నాకు తెలుసు వాళ్ళేంటో, ఆ బోర్డు చూడగా నాకు అర్థమైపోయింది వాళ్ళేంటని తెలిసి, సరే కాసేపు మాట్లాడదాం వెళ్దాం అని చెప్పి దగ్గర నిలబడి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను. నేను అడుగుతున్న ఏ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్నారు. వాళ్ళకంటూ కొన్ని రెఫరెన్స్లు ఉంటాయి బైబిల్లో, వాటిని మాత్రం తీసుకునే మనం ఎన్ని చూపించినా మళ్ళీ అవే పట్టుకుని, మళ్ళీ ఎన్ని చూపించినా అవే పట్టుకుని, ఆఖరికి దేవుడు ఒక ప్రేరేపణ ఇచ్చాడు, చెప్పాల్సిన సువార్తను చెప్పేవాళ్ళు విన్నా వినకపోయినా. ప్రియులారా, యేసు ప్రభు గురించిన బోధ, ఆయన గురించిన సువార్త క్లియర్గా చెప్పి, ఇది మీరు నమ్మితే నమ్మండి, నమ్మితే రక్షణ ఉంది, లేకపోతే రేపు పొద్దున ఒకసారి తీర్పులో నిలబడినప్పుడు నేను ఒక ఆయన పంపించాను, మీకు సువార్త చెప్పాను, మీరు వినలేదని దేవుడు ప్రశ్నిస్తారని చెప్పగానే ముఖాలు తెల్లగా ముఖాలు నల్లగా మారిపోయినాయి. ఇష్టం లేదు వాళ్ళకి యేసు ప్రభు దైవత్వాన్ని ఒప్పుకోవడం ఇష్టం లేదు. ఎంతసేపు చూసినా యేసు ప్రభు మిఖాయిల్ అనే దేవదూత బైబిల్లో ఉన్నాడు, ఆ మిఖాయిల్ అనే దేవదూత యేసు ప్రభులోకి వచ్చాడు. యేసు ప్రభుకి దేవదూతకి తేడా లేదా? దేవదూతలు ఆరాధిస్తున్న ఆరాధికుడు ఆయన. దేవుడు నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆరాధనీయుడు ఆయన. అంతేగాని దేవదూతతో సమానం చేసి యేసు ప్రభువుని మిఖాయిల్ అంటే బైబిల్ ఒప్పుకోలేదు ఆ విషయాన్ని. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో ఉంది కాబట్టే కొలస్సై సంఘం కోసం ప్రార్థిస్తున్నాడు. సంఘము సత్యములు అభివృద్ధి పొందాలి, భక్తిలో ఎదగాలి, దేవుని కార్యాల్లో వారు ముందుకు సాగిపోవాలి. ప్రభావవంతమైన ప్రార్థన చేశాడు ఎపఫ్రా, ప్రభావవంతమైన ప్రార్థన చేశాడు పౌలు గారు, ప్రభావవంతమైన ప్రార్థన చేశారు దైవవిషయంలో అనేక మంది చరిత్రలో. అందును బట్టే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండండి, అప్పుడు మీకు ఏది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహిస్తున్నాడు. ప్రేయర్ ఎఫెక్చువల్, ప్రభావవంతమైన ప్రార్థన.